కాశీ సిరీస్లో ఇదే నా లాస్ట్ వీడియో. సో ఈ రోజు అయితే కంప్లీట్గా మణికర్ణిక ఘాట్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అక్కడ లైవ్లో శవాలు కాలుతూ ఉంటాయి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు వెళ్ళడానికి కొద్దిగా భయపడ్డాను, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి. సో ఈసారి అయితే వెళ్దామని డిసైడ్ చేసుకున్నాను. సో దానికంటే ముందు మా ఆదిత్య గారికి ఒక చిన్న ఇంజెక్షన్ అనమాట. సో లాస్ట్ టైం నేను చెప్పాను కదా కుక్కలు గీరాయని చెప్పి, సో అది స్టమక్ మీద గీరాయి అనమాట. సో దానికి సంబంధించిన ఇంజెక్షన్, రాబీస్ ఇంజెక్షన్ అయితే ఒక సిరీస్లో చేపిస్తున్నాము డోసెస్ లెక్క. సో ఇప్పుడు వచ్చేసి థర్డ్ డోస్ అనమాట. నేను వారణాసిలో ఉండగానే చేయించాల్సి వచ్చింది. ఇంజెక్షన్ అంటే అంత భయం అంటే అసలు ఏడుపు అనమాట. ఇక హాస్పిటల్లో ఇదంతా అయిపోయాక మణికర్ణిక ఘాట్కి బయలుదేరాము. సో టైం అయితే 11 అలా అవుతుంది. అందరికీ చాలా మందికి తెలిసిన విషయమే, మధ్యాహ్నం 12 గంటలకి ఆ టైంలో మణికర్ణిక ఘాట్లో మనం స్నానం చేస్తే అదే టైంలో దేవతలు కూడా స్నానానికి వస్తారని, ఆ టైంలో మనం కూడా చేస్తే మోక్షం ప్రాప్తిస్తుందని చాలా మంది నమ్ముతారు. సో నేను ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వచ్చి ఆ మెట్లు దిగి అక్కడి నుంచి సైడ్కి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. మణికర్ణిక ఘాట్కి వెళ్ళాలంటే ఇంకో రోడ్డు కూడా ఉంటుంది. సో నేను రోడ్డు గుండా కాకుండా ఇలా ఘాట్ పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను, ఈజీగా ఉంటుందని. దశాశ్వమేధ ఘాట్ మెట్లు దిగగానే ఎడం చేతి పక్కకి తిరగగానే ఫస్ట్ వారాహి ఘాట్ ఉంటుంది, దాని పక్కన మణికర్ణిక ఘాట్. సో ఒక 10 నిమిషాల్లో మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాము. ఈ కొత్త కారిడార్ పక్కనే అనమాట మణికర్ణిక ఘాట్. సో కనిపిస్తుంది కదా, ఆల్రెడీ పొగలు వస్తున్నాయి అనమాట అక్కడ నుంచి. ఇక్కడ 24/7 శవాలు కాలుతూనే ఉంటాయి. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు స్నానం చేయడానికి వచ్చినప్పుడు శివుడు చెవి పోగు పడిపోయిందని చెప్పి అక్కడ మణికర్ణిక ఘాట్ అనే పేరు వచ్చిందని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏమో పార్వతీదేవి తన చేతులతో ఆ ఇయర్ రింగ్ని అంటే చెవి పోగుని దాచిపెట్టి శివుడిని ఇక్కడే వెతుకుతూ ఉండమని, ఈ ప్లేస్ నుంచి కదలకుండా ఒక చోట ఉండడానికి అలా అబద్ధం చెప్పిందని కూడా చెప్తారు. ఇలా చాలా రకాల స్టోరీస్ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసరికి ఆల్రెడీ శవాలు కాలుతున్నాయి, భయంకరమైన వాసన. అయితే చాలా మంది మణికర్ణిక ఘాట్ స్నానం చేస్తే మంచిదని చెప్పారని చేయడానికని ఇక్కడికి వస్తే అసలు ఇక్కడ వాటర్ అంతా కూడా మొత్తం బూడిదతో నిండిపోయింది. ఎలా చేయాలి ఏంటా అని నాకు అర్థం కాలేదు ఫస్ట్. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను రాలేదు కాబట్టి నాకు ఐడియా లేదు. ఈ మణికర్ణిక ఘాట్లో శవాలు కాలుతున్న పక్కనే ఈ అఘోరీ టెంపుల్ అని ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడైతే స్వామివారికి దర్శనం చేసుకొని బయటకు రాగానే ఇక్కడ మనం కాశీకి వెళ్ళిన ఫీలింగ్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ మణికర్ణిక ఘాట్కి రావాలి. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన ఘాట్. అలాగే ఇక్కడ ఉన్న టెంపుల్స్ కూడా నిజంగా మనం కాశీ వచ్చామనే ఫీలింగ్ని తెప్పిస్తాయి అనమాట. ఇక్కడ రోజుకి దాదాపు 100 శవాలు పైనే కాలుతూ ఉంటాయంట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అందరూ మణికర్ణిక ఘాట్లో స్నానం చేస్తున్నారు. అంటే నేను ఇందాక చూపించింది శవాలు కాలుతున్నాయి కదా, దాన్ని కొంచెం క్రాస్ చేసుకుని ఒక 100 మీటర్లు ముందుకు వస్తే ఇక్కడ మనం కొద్దిగా వాటర్ అయితే నీట్గా ఉన్నాయి, స్నానం చేయడానికి అది అనువుగా ఉంటుంది. కరెక్ట్గా మేము వచ్చినప్పుడే ఒక బోట్ కూడా వచ్చిందనమాట. ఆ బోట్ మొత్తం అంతా ఫ్యామిలీస్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి జంటగా ఈ మణికర్ణిక ఘాట్లో ఈ 12 నుంచి 1 గంట మధ్య సమయంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి జంటగా ఇక్కడ స్నానం చేస్తే వాళ్ళకి మోక్షం లభిస్తుందని చెప్పి మన పురాణాల్లో చెప్పుంది. పోయినసారి నేను మా వారు వచ్చినప్పుడు చిన్నపిల్లలతో రావడం ఎందుకని అంటే చూసి భయపడతారని నాకు భయం వేసి రాలేదు. ఈ మణికర్ణిక ఘాట్లో ఈ మధ్యాహ్న సమయంలో మనం ఇక్కడ భార్యాభర్తలు 3 మునకలు వేసి తూర్పు వైపుకి తిరిగి అలాగే ఆ సూర్యుడికి నమస్కారం చేసుకొని మన పసుపు కుంకాల్ని కాపాడుతూ ఉండమని, అలాగే ఇద్దరికి జంటగా జన్మ జన్మలకి ఆ బంధం ఉండాలని చెప్పి కోరుకొని ఇక్కడ స్నానం చేస్తారు. సో ఆడవాళ్ళు ఏంటంటే మొహానికి పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని 3 సార్లు మునిగి ఆ తూర్పు వైపుకు తిరిగి మనం నీళ్లు వదులుతూ దేవుడికి దండం పెట్టుకోవాలి. మీరు గనక కాశీ వస్తే తప్పకుండా మణికర్ణిక ఘాట్లో స్నానం చేయండి, నిజంగా చాలా మంచిది. ఇక్కడ లోతు కూడా ఎక్కువే ఉంది, జస్ట్ మెట్లు దిగగానే అక్కడే స్నానం చేసేస్తే బెటర్. కొంచెం వాటర్ బాగాలేదు బాగాలేదని ముందుకెళ్ళామంటే లోతు ఎక్కువగా ఉందన్నమాట. అలాగే ఈ ఘాటు దగ్గర శవాలు కాలుతూ ఉంటాయి కదా, ఆ కాలిన బూడిదంతా కూడా తీసుకొచ్చి ఈ గంగా నదిలోనే కలుపుతారు. అందుకనే ఆ మణికర్ణిక ఘాట్ అంటే శవాలు కాలుతున్న చోటైతే మనం అస్సలు స్నానం చేయలేము, ఆ వాసన కూడా భరించలేము అనమాట. ఇంకా జీవితం మీదే విరక్తి వచ్చేస్తుందేమో అనిపిస్తుంది ఇంకాసేపు అక్కడే ఉంటే. ఎవరన్నా కొంచెం అంటే చూసి తట్టుకోలేము అని అనుకునే వాళ్ళైతే చూడకండి, దాన్ని క్రాస్ చేసి పక్కకు వచ్చేసి ఇక్కడ ఘాట్లో మాత్రం ఇలా మధ్యాహ్నం టైంలో స్నానం చేయండి. ఈ గుడి పేరు రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్, దీన్నే గుప్త మందిర్ అని కూడా అంటారు. ఈ గుడిని మన ఫొటోస్లో చూసినా మీకు క్లియర్గా అర్థమవుతుంది, లండన్ టవర్స్ కంటే కూడా 9 డిగ్రీస్కి ఇంకా వంకరగా ఉంటుంది అనమాట. ఈ గుడిలో ఏముంటుందా అని చెప్పేసి లోపలికి వచ్చి చూస్తే ఇలా మొత్తం వాటర్తో నిండిపోయి ఉంది. అంతకుముందు గంగా నది ఈ గుడి మొత్తం కూడా అంటే సగానికి పైనే మునిగిపోయి ఉండేదన్నమాట. కొంచెం నది వెనక్కి వెళ్ళడం మూలంగా మనం ఈ గుడి లోపలికి ఇలా చూడడానికి అవకాశం కలిగింది. ఈ గుడికి ఏదో శాపం వల్ల అది ఇలా అయిపోయిందని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ టెంపుల్ ని నేను ఫొటోస్ లో చూసినప్పుడల్లా అనుకునేదాన్ని, నేను లాస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు అసలు ఈ టెంపుల్ నాకు కనిపించలేదే ఏంటని. ఈ మెట్లు పైకెక్కి వెళితే ఇక్కడ పుష్కరిణి అని ఒక కొలను లాగా కనిపిస్తుంది అనమాట. అక్కడ కూడా నీళ్లు ఎప్పుడూ ఉండవంట. సో దీనికి కూడా టైం ఉంటుందంట, నీళ్లు ఇంకిపోతాయంట. కానీ మనకి ఇది లోపలికి వెళ్ళడానికి గేట్స్ అయితే ఓపెన్లో లేవు. దీన్నే చక్ర పుష్కరిణి అంటారు. చాలా పవిత్రమైన నీళ్ళంట ఇవి కూడా. ఈ మణికర్ణిక ఘాట్లోని ఫస్ట్ శవాన్ని తీసుకొచ్చిన తర్వాత దాన్ని గంగా నదితో నీళ్లతోటి శుద్ధి చేసి ఆ తర్వాత మళ్ళీ తీసుకెళ్లి దహన సంస్కారాలు చేస్తారు. ఆ శవాలు కాల్చిన తర్వాత వచ్చిన బూడిదని మనకి బొట్టు పెట్టుకోవడానికి కూడా ఇస్తారు. కానీ భయం వేసింది తీసుకోవడానికి, అక్కడ ఎక్కువసేపు కూడా ఉండలేకపోయామన్నమాట. ఈ మణికర్ణిక ఘాట్ లాగానే ఇంకోటి ఉంటుంది, హరిశ్చంద్ర ఘాట్ అని చెప్పి. మన కాశీ మొత్తంలో ఇన్ని ఘాట్స్ ఉంటే ఆ 2 ఘాట్స్ లో మాత్రమే శవాల్ని కాలుస్తూ ఉంటారు. ఇక్కడ ఒక మనిషికి దహన సంస్కారాలు చేయడానికి తక్కువలో తక్కువ 3000 తీసుకుంటారు. ఆ కట్టెల దగ్గర నుంచి మొత్తం అంతా ప్రొసీజర్ అంతా వాళ్ళే చూసుకుంటారు. ఈ మణికర్ణిక ఘాట్లోని ఎప్పుడు కూడా ఒక మంట వెలుగుతూనే ఉంటుందంట. ఇక్కడ కాలిన ప్రతి శవం ఒక బూడి తీసుకెళ్లి ఆ మంటలో వేస్తారు.
సో ఆ మంటని ప్యూరెస్ట్ ఆఫ్ the pure అని కూడా పిలుస్తారనమాట. అంటే అగ్నిదేవుడిలాగా పూజిస్తారు. మన పాత రోజుల్లో చాలా మంది నేను కాశీకి వెళ్ళిపోతున్నాను, ఇంకా తిరిగి రాను అని చెప్తుండే వాళ్ళు. ఎందుకంటే కాశీ వరకు చేరుకోవడం చాలా కష్టం అనమాట. ఎన్నో అడ్డంకులు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో మనం రావాలంటే చాలా ఈజీ అయిపోయింది, కానీ ఆ రోజుల్లో అదొక పెద్ద అచీవ్మెంట్. సో అలాగే కాశీ వచ్చిన తర్వాత అక్కడే ప్రాణాలు వదిలేయాలని కూడా చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు వదిలేసిన వారికి స్వయంగా మహాశివుడే చెవులో మంత్రోపదేశం చేసి మోక్షం కలిగిస్తారంట. వారణాసిలో మనం అడుగు పెట్టాక కాశీ విశ్వనాథుని దర్శనం ఎంత ముఖ్యమో అలాగే మణికర్ణిక ఘాట్ లో మధ్యాహ్న స్నానం కూడా అంత ముఖ్యమైనది. మీరు ఒకవేళ డే టైంలో వస్తే గనక డైరెక్ట్ గా మణికర్ణిక ఘాట్ కి వెళ్ళిపోయి స్నానం చేశాక అప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చు. కాశీలో ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఫ్రీ భోజనం టిఫిన్స్ దొరుకుతాయి అనేది నేను ఫస్ట్ ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో డీటెయిల్గా చెప్పాను. అలాగే కాశీలో మనం అడుగు పెట్టిన తర్వాత ఫస్ట్ ఎక్కడ దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత సీక్వెన్స్ లో వెళ్తూ ఉండాలన్నమాట. వాటి గురించి రెండు సపరేట్ వీడియోస్ చేశాను. సో వాటి ట్యాగ్స్ కూడా ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి, మీకు ఒక క్లియర్ విజన్ వస్తుంది. ఇక అదే రోజు మేము రిటర్న్ అయిపోతున్నాం కాబట్టి అలా స్ట్రీట్ షాపింగ్ కోసం అని వెళ్ళాము. ఇక్కడ షాపింగ్ చేయడానికి నాకు పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం అనిపించలేదు, ఎందుకంటే ఢిల్లీ సండే మార్కెట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే అడిషనల్గా ఇక్కడ ప్రసాదం అది దొరుకుతుంది కాబట్టి సో అవైతే తీసేసుకొని, మా అమ్మగారు చాలా ఫోర్స్ చేస్తే ఇంక ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను, ఏదో ఒకటి తీసుకో తీసుకో అంటే. సో అదన్నమాట వీడియో. మణికర్ణిక ఘాట్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పాను. సో మీకు తెలిసిన విషయాలు ఏదన్నా ఉంటే నా కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే ఇక్కడ స్పర్శ దర్శనానికి ఏ టైంలో వెళ్ళాలి, ఒకవేళ మార్నింగ్ టైంలో స్పర్శ దర్శనం అవ్వకపోతే ఈవినింగ్ టైంలో ఎప్పుడు వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. సో ఇందాక చెప్పా కదా, వీడియోస్ని కింద ట్యాగ్ చేస్తాను. అలాగే మంగళహారతికి రుద్రాభిషేకానికి టికెట్స్ కూడా ఆన్లైన్లో దొరుకుతాయి మనకి. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఆ టైంలో ఒక 2-3 మంత్స్ ముందే టికెట్స్ని బుక్ చేసుకోవాలి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా బుక్ చేసుకుంటే ఇంకా ఈజీగా దొరుకుతాయి. ఇక్కడ ఒరిజినల్ రుద్రాక్ష మాల దొరుకుతాయి. సో మినిమం స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 300 నుంచి ఉంటాయి. సో అంతకు మించి తక్కువలో దొరకవు, ఒకవేళ దొరికితే అవి డమ్మీ అని. సో ఇదన్నమాట వీడియో. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, ఎవరైనా కాశీ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. వారణాసి రైల్వే స్టేషన్ దగ్గర ఒక పెద్ద స్క్రీన్ వేసి అక్కడ హారతిని లైవ్ లో చూపిస్తున్నారు. అక్కడ జనాల్లో చూడడం ఎంత ఇబ్బందిగా అనిపించిందో, ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.